ప్రభు పేరిట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఈరోజు జయించు వారికి ఇవ్వబడిన 7 వాగ్దానములు అవి ఏమిటో, ఎలా దానిని స్వాధీనపరచుకోవాలో చూద్దాము రండి. ప్రకటన గ్రంథములోని 2, 3వ అధ్యాయములలో సంఘములలో హృదయపూర్వకముగాను మరియు నమ్మకముగాను ఉన్నటువంటి విశ్వాసులను జయించు వారిగా పరిశుద్ధాత్ముడు ప్రత్యేకముగా గుర్తించుతున్నట్లుగా మనము కనుగొనెదము. ఆత్మీయముగా పతనమైన పరిస్థితులలో జయించుచున్న వారు పాపమును మరియు లోకత్వమును జయించి ప్రభువు కొరకు నమ్మకముగా నిలబడతారు. ప్రభువు ప్రాముఖ్యముగా జయించు వారి ఎడల ఆసక్తి కలిగి ఉన్నారు. జయించు వారికి 7 వాగ్దానములు ఇవ్వబడినవి. మొదటి వాగ్దానం ప్రకటన 2:7లో ఎఫెసీ సంఘములో ఉన్న దూతకు ఈ విధముగా రాయబడింది: జయించు వారికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజించనిత్తును. జీవవృక్ష ఫలములను తినే ధన్యతను జయించు వారికి ప్రభువు బహుమానముగా వాగ్దానము చేశాడు. దీనిని ఆదాము పోగొట్టుకున్నాడు. దేవుని జీవమునకును దేవుని స్వభావమునకును జీవవృక్షము సాదృశ్యముగా ఉన్నది. ఆయన స్వభావములో మనలను పాలి భాగస్థులుగా చేయుటయే దేవుడు మనకివ్వగలిగిన అత్యంత గొప్ప బహుమానము. దీనిని గురించి భూమి మీద ఉన్న విశ్వాసులు అనేకులు ఆలోచించరు. కానీ మనము నిత్యత్వము వెలుగులో చూచినట్లయితే ఇది దేవుడు మానవునికి ఇవ్వగలిగిన బహుమానాలన్నిటి కంటే అత్యంత గొప్ప బహుమానమని కనుగొనగలము. రెండవ వాగ్దానం ప్రకటన 2:11లో స్ముర్న సంఘపు దూతకు రాయబడింది: జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. దేవుని సన్నిధిలో నుండి శాశ్వతముగా వెళ్ళగొట్టబడి నిత్య నరకాగ్నిలో అనగా అగ్నిగుండములో వెయ్యబడుటయే రెండవ మరణం. జయించు వారు మాత్రమే ఈ మరణం తప్పించుకుంటారని వాగ్దానం చేయబడింది. పాపమునకు వచ్చు జీతము మరణం కనుక మనం పాపమును జయించాలి. యాకోబు 1:15. ప్రతి విధమైన పాపమును జయించుటయే క్రొత్త నిబంధనలో ఉన్న ముఖ్యమైన వర్తమానం.
మూడవ వాగ్దానం ప్రకటన గ్రంథం 2:17లో పెర్గేములో ఉన్న సంఘదూతకు రాయబడినది. జయించు వానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతినిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును. పొందిన వానికే గాని అది మరి ఎవనికిని తెలియదు. పెళ్లి కూతురితో పెళ్లి కుమార్తె కుండే సన్నిహిత సంబంధం ప్రభువుతో మనకున్న సంబంధంతో పోల్చబడింది. లోకములో పురుషులు తాము పెళ్లి చేసుకొనబోయే పెళ్లి కుమార్తెకు ఉంగరము తొడిగి విలువైన వజ్రంతో చేయబడి ఆమె పేరు దాని మీద రాయబడి ఉంటుంది. ప్రకటన 2:17లో జయించు వారికి ఆ విధముగా సన్నిహిత సహవాసం వాగ్దానం చేయబడినది. సామాన్యమైన విశ్వాసి పాపమును మరియు లోకత్వము విషయములలో తీవ్రముగా ఉండక ప్రభువు ఆసక్తితో సంబంధాన్ని కలిగి ఉంటాడు. ఆత్మీయముగా ఒక పెళ్లి కుమార్తె తాను గాఢంగా ప్రేమించిన పెళ్లి కుమారునితో ఉన్న సన్నిహిత సంబంధాన్ని ఆత్మీయముగా ఒక జయించువాడు ప్రభువుతో కలిగి ఉంటాడు. ఇటువంటి సంబంధం గురించి పరమగీతములో వివరించబడింది. మరియు ఒక జయించువాడు మాత్రమే దానిని అర్థం చేసుకొని మరియు తన జీవితంలో అనుభవించగలడు. నాలుగవ వాగ్దానం ప్రకటన 2:26 నుంచి 29లో తుయతైరలో ఉన్న సంఘదూతకు రాయబడినది, నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చెయ్యువానికి జనుల మీద అధికారము ఇచ్చెదను. ఇతడు ఇనుప దండముతో వారిని ఏలును, వారు కుమ్మరి వాని పాత్ర వలె పగలగొట్టబడదురు. మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను. తన ప్రభు యొక్క కార్యములను చివరి వరకు చెయ్యువాడే జయించువాడని చెప్పబడింది. ప్రకటన గ్రంథము 2:27. ప్రభువు శరీరధారిగా ఉన్న దినములలో శోధనను జయించుటయే ప్రభువు యొక్క క్రియలుగా ఉన్నది. ప్రభు అయిన యేసు జయించిన రీతిగా అంతము వరకు శోధనను జయించువాడే జయించువాడు. భవిష్యత్తులో జనముల మీద అధికారము ఇచ్చెదనని ప్రభువు వాగ్దానం చేశాడు. అనగా అతడు వారిని ఏలును. ప్రకటన 2:27. అనగా వారిని కాయుడు మరియు జయించు వానికి వేకువ చుక్కనిచ్చెదనని ప్రభు వాగ్దానం చేశాడు. ప్రభు అయిన యేసు వేకువ చుక్కయ్యి ఉన్నాడు.
ప్రభువైన యేసు దుర్మార్గులందరినీ, గర్విష్ఠులందరినీ కాల్చివేసి నీతి సూర్యుడుగా కూడా పిలువబడ్డాడు. మలాకి 4:1-2. లోకస్తులాయనను నీతి సూర్యునిగా మాత్రమే చూస్తారు. జయించువారు ఆయనను వేకువ చుక్కగా చూస్తారు. సూర్యుడు ఉదయించే ముందు మనం వేకువ చుక్కను చూస్తాం. ఈ యుగాంతమున మహాశ్రమల కాలము ముగిసిన తర్వాత లోకం చీకటిలో ఉండగా కడబూర మ్రోగినప్పుడు ప్రభువైన యేసు మహాశబ్దంతో అర్భటంతో దిగి వస్తాడు. అన్ని తరములలో ఉన్న జయించు వారందరూ మధ్యాకాశములో ప్రభువును కలుసుకొని భూమి మీదకు ప్రభువును ఆహ్వానిస్తారు. అప్పుడు ఆయనను వారు వేకువ చుక్కగా చూస్తారు. ఐదవ వాగ్దానం ప్రకటన 3:5 సార్ది సంఘదూతకు రాయబడింది. జయించువాడు తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవ గ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడవబడదు. నా తండ్రి ఎదుటను దూతల ఎదుటను అతనిని ఒప్పుకొందును. తమ హృదయములను శుద్ధిగా ఉంచుకున్న వారి పేర్లను దేవుడు కలిగి ఉన్నాడు. శుద్ధిగా ఉంచుకొనుట అనగా శరీర కార్యములనే పాపముల నుండి విడుదల పొందుటయే కాక మనుషుల యొక్కయు ఘనత పొందుటయు మరియు ఇతర పాపముల నుండి విడుదల పొందుట. సార్దీసులో దేవుని ముఖము ఎదుట జీవించిన వారే జయించిన వారు. తెల్లని వస్త్రములు జయించిన వారందరికీ బహుమానముగా వాగ్దానం చేయబడినవి అనగా జయించు వారే యేసుక్రీస్తు యొక్క పెళ్లి కుమార్తెగా ఉందురు. దేవుని గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథము నుండి వారి పేరు ఎంత మాత్రము తుడిచివేయబడదని జయించు వారికి వాగ్దానం చేయబడినది. ప్రకటన 3:5. తన తండ్రి ఎదుటను మరియు దూతల ఎదుటను జయించు వారి పేర్లను ఒప్పుకుంటానని ప్రభు వాగ్దానం చేశాడు. ఇది మనుషుల ఎదుట సిగ్గుపడక ప్రభు నామం ఒప్పుకొను వారికి బహుమానముగా వాగ్దానం చేయబడింది. మత్తయి 10:32. మన బంధువుల ఎదుట, స్నేహితుల ఎదుట, ఇరువు పొరుగు వారి ఎదుట, మనతో పనిచేయు వారి ఎదుట మనము ప్రభు నామము ఒప్పుకునే విషయమునకు ప్రభు ఎంతో విలువ ఇస్తున్నాడు. ఆరవ వాగ్దానం ప్రకటన గ్రంథం 3:12లో ఫిలదెల్ఫియా సంఘదూతకు రాయబడినది. జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికిని వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద రాసెదను. ప్రకటన 3:12లో.
అనగా అతడు సంఘములోని ఇతరులను భరించుచు వారిని ప్రోత్సహిస్తాడు. అతడు ఇతరులకు ఆత్మీయ తండ్రిగా ఉంటాడు. ఇటువంటి స్తంభములకు ప్రతి సంఘములలో ఎంతో అవసరం ఉంది. మరియు జయించువాడు దేవుని పేరును, నూతన యెరూషలేమును, దేవుని పట్టణపు పేరును మరియు ప్రభు యొక్క నామమును అతని నుదుట మీద రాయబడును. అనగా అతడు ఎక్కడికి వెళ్ళినను ప్రభు అయిన యేసును హృదయపూర్వకముగా వెంబడించిన శిష్యుడును దానిని బట్టి గుర్తిస్తాడు. ఏడవ వాగ్దానం ప్రకటన 3:21లో లవోదికయ సంఘము దూతకు రాయబడింది. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండియున్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. ప్రభు అయిన యేసు మొదటగా జయించినవాడు. ఆయన మునుపటి కంటే ముందుగా మన కొరకు జయించినవాడు. ఆయన ఇప్పటికే లోకమును, అపవాదిని జయించాడు. తన తండ్రి యొక్క సింహాసనము కుడి పార్శ్వమున కూర్చునుటకు ఆయన ఆరోహణమై మహిమపరచబడి ఉన్నాడు. ఇప్పుడు మనము ఆయన వలె జయించగలము. మనము జయించినట్లయితే ఆయన పెళ్లి కుమార్తె అయి ఉండి ఆయనతో కూడా ఒకరోజు తండ్రి సింహాసనం మీద కూర్చుండెదము. వాక్యముడి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ లోకంలో జయించాలంటే ఈ ఏడు మనము జయించవలసి ఉంది. ఈ ఏడు వాగ్దానాలు మేము ఎవరైతే పొందుకుంటామో, ఈ ఏడు వాగ్దానాల ప్రకారంగా జీవిస్తారో, ఈ ఏడు వాగ్దానాల ప్రకారంగా ఎవరైతే ప్రవర్తిస్తే, ప్రయాణించి పరిచయలో పాలుపంపులు పొందుకొని ఆ ప్రభువు రాకడ కొరకు నిందారహితుడుగా పరిశుద్ధుడుగా నిరీక్షిస్తూ ఉన్నట్లయితే జయించు వారికి, ఈ ఏడు వాగ్దానాలు జయించు వారికి అద్భుతమైన ఒక్కొక్క వాగ్దానానికి ఒక్కొక్క అద్భుతమైన ప్రయోజనము ఉంది, ప్రతిఫలము ఉంది. దానిని పొందుకోవాలంటే ఈరోజు ఎలాంటి సంఘములో ఏ విధంగా ఉన్నామో, ఎలా ఉండబోతున్నామో, ఎలా ఉంటే ఎలాంటి ప్రయోజనం వస్తుంది, ఎలాంటి బహుమానం వస్తుంది, ఎలాంటి జయము మనకు వస్తుంది అనే సత్యాన్ని ఇంతవరకు దేవుడు మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ సంఘంలో ఉన్నావు, ఎలాంటి వాగ్దానంలో ఉన్నావు, ఎలాంటి ప్రయోజనం పొందుకునేవానిగా ఉన్నావు, పరలోకంలో ఏ విధంగా అయితే క్రీస్తుతో పాటు కూర్చుండే ఒక గొప్ప వరమును పొందుకోవాలని ఉన్నట్లయితే ఈరోజే ఈ ఏడు వాగ్దానాల ప్రకారంగా జీవించి జీవితాన్ని కట్టుకొని కుటుంబం కుటుంబంగా దిద్దుకొని దేవుని రాకడ కొరకు నిరీక్షిస్తూ ఆయన పరిచయంలో పాల్పలు పొందుకుంటూ కృప పొందిన వాడిగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా ఉన్నట్లయితే, ఇదిగో ఈ దేవుడు ఇచ్చిన ఏడు అద్భుతమైన ప్రయోజనాలు, వాగ్దానాలు నువ్వు పొందుకుంటావు. అంతం వరకు నువ్వు ఆయనతో పాటు నిత్యము నిరంతరము ఉంటావు. దేవుడు మిమ్ము, మీ కుటుంబాన్ని దీవించి, ఆశీర్వదించి, అనేక మందికి దీవెనకరంగా ఉంచునుగాక. Thank you అండి. God bless you.